Hi friends, Kibho family members అందరికీ కూడా నమస్కారం. Good morning, very good morning. ఈరోజు మన kibho సంస్థ యొక్క CEO Kilaparthi Venkatrao sir update అయితే ఇవ్వడం జరిగింది. ఆ ఉన్నటువంటి అప్డేట్ ఏంటంటే, మన కే వ్యాలెట్ని ప్రతి ఒక్కరు కూడా ఫస్ట్ ఆఫ్ ఆల్ అన్ఇన్స్టాల్ చేసుకోండి. కే వ్యాలెట్ని అన్ఇన్స్టాల్ చేసుకోండి, కొత్తగా మళ్ళీ ఇన్స్టాల్ చేసుకోండి. ఓకే, అన్ఇన్స్టాల్ చేసుకొని ఇన్స్టాల్ చేసుకోవడం ద్వారా ఇన్స్టాల్ చేసుకోగానే మీకు వచ్చిన అప్డేట్స్ మీకు కనపడడం జరుగుతుంది. ఓకే, అయితే ఇప్పుడు మీరు ఫస్ట్ ఆఫ్ ఆల్ మన గ్రూపులలో లింక్ అయితే ఇచ్చాను. గ్రూపులలో ఇచ్చినటువంటి లింక్ మీకు ఒకసారి చూపిస్తాను. ఇప్పుడు ఇక్కడ కే వ్యాలెట్కి సంబంధించిన లింక్ ఉంది, దీన్ని మీరు డౌన్లోడ్ చేసుకోండి. అండ్ మీ దగ్గర ఉన్నటువంటి కే వ్యాలెట్కి సంబంధించినటువంటి లింక్ ఉన్నా కూడా దాంతో కూడా మీరు డౌన్లోడ్ చేసుకోవచ్చు. డౌన్లోడ్ చేసుకున్న తర్వాత మీరు ఓపెన్ చేస్తే మన k wallet ఈ విధంగా ఓపెన్ కావడం జరుగుతుంది. ఓకే, అయితే ఇందులో ఉన్నటువంటి విషయం ఏమిటంటే, కిబోలో మన క్యూసీసీ కాయిన్ సంబంధించి qcc exchange ఏదైతుందో ఆ ఎక్స్చేంజ్కు ఏదైతే మెయిల్ ఇచ్చారో k wallet కూడా అదే మెయిల్ ఐడి ఇవ్వాలి. ఓకేనా? మన kibho సంస్థలో qcc ఎక్స్చేంజ్కు ఏదైతే మెయిల్ ఇచ్చారో ఆ మెయిల్నే మీరు కే వ్యాలెట్కు ఇవ్వాలి. ఇస్తే మీకు k wallet నుండి మీ qcc ఎక్స్చేంజ్కు మన యొక్క ISDTని పంపించుకోవడానికి అవకాశం ఉంటుంది. వేరే వారికి మీరు ఎక్స్చేంజ్లోకి పంపించడానికి అవకాశం లేదు k wallet నుండి. కాబట్టి మీరు QCC ఎక్స్చేంజ్కు ఓ మెయిల్ ఐడి అండ్ కే వ్యాలెట్కి ఒక మెయిల్ ఐడి ఇచ్చినట్టయితే ఇప్పుడు కూడా మళ్ళీ మీరు QCC ఎక్స్చేంజ్కైనా వేరే మెయిల్ ఇచ్చుకొని ఆ మెయిల్ తోటి మీరు రిజిస్ట్రేషన్ కావచ్చు, ఎలాంటి ప్రాబ్లం లేదు. నేను 5 QCC exchange నా సొంత మెయిల్ ఐడీలతో చేశాను అండ్ 5 కే వ్యాలెట్లు నా సొంత మెయిల్ ఐడీలతో చేయడం జరిగింది. కాబట్టి ఎన్నైనా చేసుకోవచ్చు, ఎలాంటి ప్రాబ్లం లేదు. మనకు మైనింగ్ కూడా రావడం జరుగుతుంది కాబట్టి ఎలాంటి ప్రాబ్లం లేదు. ఓకే, అయితే మీ కే వ్యాలెట్లో ఉన్న మెయిల్ ఐడి QCC ఎక్స్చేంజ్లో ఉన్న మెయిల్ ఐడి సేమ్ ఉండేటట్టుగా చూడండి ఒకటి. రెండోది, ఎవరైనా వేరే మెయిల్ ఐడీలు ఉన్నట్టయితే వాటిని ఉన్న మెయిల్ ఐడి తోటి మీరు రెండు ఒకే మెయిల్ ఐడీలు ఉండేటట్టుగా చూసుకోండి. ఒకవేళ ఆ మెయిల్ ఐడి తోటి పనిచేస్తలేదు, మాకు ఈ ప్రాబ్లం వస్తుంది, మాకు ఏదైనా ఇష్యూ ఉన్నదనుకుంటే మీరు కస్టమర్ కేర్ నెంబరు నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఆ కస్టమర్ కేర్ నెంబర్కి ఆ మెయిల్ ఎందుకు పనిచేస్తలేదో అడిగి తెలుసుకోండి. ఓకేనా? ఓకే ఫ్రెండ్స్, అండ్ మన కస్టమర్ కేర్ వాళ్ళు కూడా మంచిగా సపోర్ట్ చేయడం జరుగుతుంది కాబట్టి మీకు ఎలాంటి ఇబ్బంది లేదు. ఓకే, అయితే QCC exchange కూడా నేను గ్రూప్లో లింక్ ఇచ్చాను. ఈ లింక్ని మీరు ఎక్కడైనా స్టోర్ చేసి పెట్టుకోండి, ఎందుకంటే మనకు డైరెక్ట్గా ఓపెన్ కావడం లేదు కాబట్టి ఈ లింక్ మీద టచ్ చేస్తేనే మనకు వెబ్సైట్ అనేది ఓపెన్ కావడం జరుగుతుంది, ఎక్స్చేంజ్ అనేది ఓపెన్ కావడం జరుగుతుంది. కాబట్టి మీరు అందరూ కూడా first of all exchange registration చేసుకోండి, కే వ్యాలెట్ను కూడా రిజిస్ట్రేషన్ చేసుకోండి. k wallet చూసుకున్నట్టయితే కే వ్యాలెట్లో ఇక్కడ డిపాజిట్, ఇప్పుడు ఏదైతే మన వ్యాలెట్లో డిపాజిట్ చేయాలనుకుంటామో k wallet నుండి QCC ఎక్స్చేంజ్కు ఇప్పుడు డిపాజిట్ చేసేటటువంటి ప్రాసెస్ ఇప్పుడు చూపిస్తాను. మన QCC exchange ఇక్కడ ఈ విధంగా ఉంటుంది. ఇది రిఫరల్ చేస్తే వచ్చినటువంటి USDT. Okay, ఇక్కడ ఉన్నటువంటి వ్యాలెట్, డిపాజిట్, విత్డ్రా ఉంది కదా, ఇక్కడ డిపాజిట్ మీద క్లిక్ చేసుకోండి. డిపాజిట్ మీద క్లిక్ చేసుకొని ఇక్కడ సెలెక్ట్ కాయిన్, దీనికంటే మొదలు నా దగ్గర వ్యాలెట్లో ఎన్ని కాయిన్స్ ఉన్నాయో, ఎన్ని isdt కానీ యూఎస్డిటీ కానీ అండ్ డీ కాయిన్ కానీ ఆ విధంగా ఏమేమి ఉన్నాయో ఒకసారి మీకు చూపిస్తాను. ఓకే, ఇక్కడ డాష్బోర్డ్కి వచ్చేసిన అండ్ వ్యాలెట్ క్లిక్ చేస్తున్నా. ఫస్ట్ వ్యాలెట్ క్లిక్ చేస్తే మన దగ్గర ఉన్నటువంటి టోటల్ కరెన్సీ మనకు కనిపిస్తుంది. ఇక్కడ ఐఎస్డిటీలో నా దగ్గర 7 isdt ఉంది, 7 isdt ఉంది. దాని విలువ యూఎస్డిటీలో చూసుకుంటే $7.91. ఓకే, డీ కాయిన్ 0 ఉంది, 0.01 ఉంది. ఓకే, ఇది ఎక్స్చేంజ్ రిజిస్ట్రేషన్ చేసుకోగానే మనకు రావడం జరుగుతుంది, ప్రతి ఒక్కరికి వస్తుంది ఇది. యూఎస్డిటీలో 0 ఉంది, QCC వ్యాలెట్లో 0 ఉంది. ఓకే, ఇప్పుడు ఐఎస్డిటీని డిపాజిట్ ఏ విధంగా చేయాలో ఇప్పుడు మీకు చూపిస్తాను. ఇక్కడనైతే 7 ఐఎస్డిటీలు మాత్రమే ఉన్నాయి. ఓకే, ఇప్పుడు దీంట్లో డిపాజిట్కి అడ్రస్, మెయిల్ ఐడి మనము పెట్టవలసిన అవసరం లేదు. కే వ్యాలెట్లో ఏదైతే మెయిల్ ఉంటుందో ఆ మెయిల్ తోటే మీకు QCC ఎక్స్చేంజ్లోకి రావడం జరుగుతుంది. ఈ కే వ్యాలెట్లోకి మీరు ఎలా తెప్పించుకుంటారంటే ఒకరి దగ్గర నుండి ఒకరికి తెప్పించుకోవచ్చు, ఒక విషయం. రెండోది, మీరు ఇంతకుముందుకు వేరే k wallet క్రియేట్ చేసుకుని ఉండి మీరు QCC ఎక్స్చేంజ్లో ఒక మెయిల్ తోటి క్రియేట్ చేసుకుని ఉంటే మీరు ఏదైతే మెయిల్ ఐడి తోటి కే వ్యాలెట్లో క్రియేట్ చేసుకున్న dollars and USDT and ISDT ఉందో K wallet to K wallet free ఉంటుంది. QCC ఎక్స్చేంజ్లో ఏదైతే మెయిల్ ఐడి ఉందో అదే మెయిల్ ఐడి తోటి మీరు k wallet రిజిస్ట్రేషన్ చేసుకోండి. k wallet వేరేదైతే వేరే దాంట్లో ఉన్న ఐఎస్డిటీని, యూఎస్డిటీని ఇంకా ఏ కాయిన్ ఉన్నా కూడా మీరు QCC ఎక్స్చేంజ్లో ఏదైతే మెయిల్ ఇచ్చారో ఆ మెయిల్ తోటి మీరు కే వ్యాలెట్ని క్రియేట్ చేసుకొని ఆ కే వ్యాలెట్లోకి మీరు ID to ID transfer చేసుకోండి, K wallet to K wallet transfer చేసుకోండి. ఓకే, ఇప్పుడు నేను ఇక్కడ నుండి మన ఐఎస్డిటీని QCC ఎక్స్చేంజ్కు ఇప్పుడు పంపిస్తాను చూడండి. అందులో 7 ఐఎస్డిటీలు మాత్రమే ఉన్నాయి. ఓకే, ఇక్కడ isdt మీద క్లిక్ చేస్తున్నా. isdt మీద క్లిక్ చేయగానే నా దగ్గర 1001 isdt 74 cents ఉంది. ఓకే, ఇక్కడ డిపాజిట్ అండ్ సెండ్ రిసీవ్డ్ అని ఉంది కదా, సెండ్ మీద క్లిక్ చేసుకోండి. సెండ్ మీద క్లిక్ చేసుకున్న తర్వాత ఇక్కడ రెండు ఆప్షన్స్ అడుగుతుంది. రెండు ఆప్షన్స్లలో ఒకటి K wallet to K wallet users పంపించుకోవడానికి అవకాశం, రెండో option to QCC exchange, transfer to QCC exchange, QCC ఎక్స్చేంజ్లోకి transfer చేసుకోవడానికి అవకాశం ఉంది. ఓకే, ఇక్కడ QCC exchange అని నేను క్లిక్ చేస్తున్నాను. క్లిక్ చేయగానే ఇక్కడ మనము క్లిక్ చేయవలసిన అవసరం లేకుండా ఈ ఎక్స్చేంజ్లో మన QCC ఎక్స్చేంజ్లో ఈ మెయిల్ తోటి రిజిస్ట్రేషన్ అయినట్టుగా ఇక్కడ గ్రీన్ కలర్లో వెరిఫైడ్ అండ్ మ్యాచ్డ్ అని కూడా రావడం జరుగుతుంది. ఇక్కడ email verification successful and your QCC exchange account has been verified and matched with your K wallet account. ఇక్కడ కే వ్యాలెట్లో ఏదైతే మెయిల్ ఐడి ఉందో QCC ఎక్స్చేంజ్లో కూడా ఈ మెయిల్ తోటి రిజిస్ట్రేషన్ చేసుకోవడం జరిగింది అని ఇక్కడ పూర్తి ఇన్ఫర్మేషన్ ఇవ్వడం జరుగుతుంది. QCC exchange registration ఈ మెయిల్ తోటి చేసుకున్నట్టయితే ఇక్కడ చూపించదు. అండ్ ఇక్కడ నుండి మన k wallet నుండి వేరే ఎక్స్చేంజ్కు, వేరే QCC ఎక్స్చేంజ్లో అంటే వేరే వాళ్ళ మెయిల్ తోటి క్రియేట్ చేసుకున్న వాళ్ళ అయితే మన దగ్గర నుండి పంపించడానికి అవకాశం లేదు. ఈ విషయాన్ని కూడా గమనించండి. ఓకే, మన మెయిల్ తోటి మనం QCC ఎక్స్చేంజ్లో రిజిస్ట్రేషన్ అయితేనే ఇక్కడ ఈ విధంగా వస్తుంది, లేకపోతే మనం పంపించడానికి అవకాశం ఉండదు. కాబట్టి ఈ విషయాన్ని గమనించండి. ఇక్కడ నేను మళ్ళీ ఒక 7 ఐఎస్డిటీలను అయితే ట్రాన్స్ఫర్ చేయాలనుకుంటున్నాను. 7 isdt నేను క్లిక్ చేసిన. క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ చూడండి, ట్రాన్స్ఫర్ అండ్ అమౌంట్ 7 ISDT, transfer fee free and you will received 7 ISDT. Okay, ఇక్కడ నుండి ఈ మెయిల్కి అయితే మనకు వెళ్ళడం జరుగుతుంది. And take a 5 minutes to complete. Okay, send to QCC exchange అని క్లిక్ చేస్తున్నాం. క్లిక్ చేయగానే ఇక్కడ are you sure send 7 ISDT to QCC exchange అని ఇక్కడ రావడం జరిగింది. ఇక్కడ కన్ఫర్మ్ క్యాన్సిల్ అనేది కన్ఫర్మ్ ట్రాన్స్ఫర్ అని క్లిక్ చేసుకోండి. కన్ఫర్మ్ ట్రాన్స్ఫర్ అని క్లిక్ చేయగానే మనకు విత్ ఇన్ సెకండ్లలో మనకు ప్రాసెస్ అయితే కంప్లీట్ అవుతుంది. ఇక్కడ సక్సెస్ఫుల్ అయిపోయింది కదా. మనము QCC ఎక్స్చేంజ్లో ఒకసారి ఓపెన్ చేసి చూద్దాం. QCC exchange ఒకసారి ఓపెన్ చేశాను. ఇక్కడ ఒకసారి రీఫ్రెష్ అయితే చేస్తున్నాను. ఒకసారి డాష్ బోర్డ్కి వచ్చేస్తున్నాను. డాష్ బోర్డ్కి వచ్చేసిన అండ్ ఇక్కడ వ్యాలెట్ మీద క్లిక్ చేస్తున్నా. వ్యాలెట్ మీద క్లిక్ చేసిన ఇక్కడ కొద్దిగా డౌన్కి జరిపితే ఇక్కడ చూడండి, isdt 14. ఇంతకు ముందుకు 7 ఐఎస్డిటీలు ఉండే, ఇప్పుడు 14 ఐఎస్డిటీలు మారిపోవడం జరిగింది. ఈ విధంగా మనము ఐఎస్డిటీని మన యొక్క కే వ్యాలెట్లో ఉన్న ఐఎస్డిటీని QCC ఎక్స్చేంజ్లకు పంపించుకోవడానికి అవకాశం ఉన్నది. ఓకే, మీరు మీ దగ్గర ఉన్నటువంటి కే వ్యాలెట్లో ఉన్నటువంటి ఐఎస్డిటీని QCC ఎక్స్చేంజ్కు పంపించుకొని పెట్టుకోండి. మనకు ఈరోజు మన QCC ఎక్స్చేంజ్లో QCC coin launching programme ఉంది అండ్ ఈరోజు 5 o'clockకి. కాబట్టి అందరూ కూడా మీ యొక్క కే వ్యాలెట్లో ఉన్నటువంటి ఐఎస్డిటీని QCC ఎక్స్చేంజ్కు తెప్పించి పెట్టుకోండి. ఓకే, మీరు కాయిన్ లాంచ్ కాగానే మీకు అన్నీ కూడా లైవ్లో ప్రోగ్రామ్ వస్తుంటుంది కాబట్టి మీరు అప్పటి నుండి కాయిన్ని కొనుక్కొని అమ్ముకోవడం స్టార్ట్ కావడం జరుగుతుంది. కాబట్టి మీరు అందులో పాల్గొనాలనుకున్న వాళ్ళు పాల్గొనవచ్చు. ఓకే ఫ్రెండ్స్, ఇందులో ఈ యొక్క వీడియోలో కే వ్యాలెట్ ఏ విధంగా ఐఎస్డిటీని మన QCC ఎక్స్చేంజ్లకు పంపించుకోవాలి అండ్ ఉన్నటువంటి విషయాలను క్లుప్తంగా వివరించానని నేను అనుకుంటున్నాను. ఇంకా మనకు QCC coin అనేది లాంచ్ కాలేదు కాబట్టి ట్రేడింగ్ ఏ విధంగా చేసుకోవాలో మనము తెలియచేయలేకపోతున్నాము. అండ్ లాంచ్ కాగానే అది కూడా మీకు లైవ్ ఆర్ వీడియో ద్వారా మీకు తెలియచేయడం జరుగుతుంది. ఓకే ఫ్రెండ్స్, మన ఛానల్ ఎప్పటికప్పుడు మన కిబోకి సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్ వస్తూ ఉంటాయి కాబట్టి మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. డిస్క్రిప్షన్లో వాట్సాప్ గ్రూప్ లింక్ ఉంటుంది, జాయిన్ కాని వాళ్ళు ఉంటే జాయిన్ కండి. ఓకే, మన ఛానల్ని ప్రోత్సహిస్తారనేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Okay friends, thank you so much.